మనకి ఏమవుతుందంటే చాలా మందికి ఏమవుతుందంటే పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఆప్షన్స్ సబ్మిట్ చేసేసిన తర్వాత సేవ్ అండ్ సబ్మిట్ కొట్టిన తర్వాత అది మనకి PDF చూపించట్లేదు, ప్రింట్ తీసుకోవడానికి కానీ మనం ఫైల్ని సేవ్ చేసుకోవడానికి కానీ చూపించట్లేదు అనమాట. సో ఇప్పుడు మనం ఏమేమి పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇచ్చాము అనేది మనం PDF కావాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలో చూద్దాము. చాలా మందికి అయితే రావట్లేదు, ఈవెన్ నాకు కూడా రాలేదు. సో ఇప్పుడు APPSC వెబ్సైట్కి వెళ్తాం కదా, దానిలో మీరు ఫస్ట్ లాగిన్ అవ్వాలి. ఇక్కడ లాగిన్ ఆప్షన్ ఉంటుంది కదా, లాగిన్ అయిన తర్వాత రీప్రింట్స్ అని ఉంటుంది. రీప్రింట్స్లో గ్రూప్ 2 పోస్ట్ ప్రిఫరెన్సెస్ రిసిప్ట్ అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తే మనకి PDF వస్తుంది అనమాట. అర్థమైంది కదా? దీన్ని క్లిక్ చేస్తే మన PDF అనేది వస్తుంది. సో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట.